అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద మాత్రమే ఉద్యోగుల ఓటు వినియోగం అయితే ఉండాలి. పోస్టల్ స్థానంలో ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు, ఎన్నికల శిక్షణ కేంద్రం వద్ద ఏర్పాటు. సో ఎన్నికల విధులకు కేటాయించబడిన ఉద్యోగస్తులు ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఎన్నికల కమిషన్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో కొంతమంది ఉద్యోగులను ఎన్నికల విధులకు కేటాయించారు. క్రమంగా మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఉద్యోగులకు ఎన్నికల విధుల కేటాయింపు ప్రక్రియను పూర్తి చేయబోతున్నారు. ఈ మేరకు ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు ఓటు వినియోగించుకోవడానికి దరఖాస్తులు కూడా చేసుకుంటున్నారు. వీరు ఎన్నికల విధులలో పాల్గొనాల్సి ఉండడంతో సాధారణ పౌరుల కంటే ముందుగానే వీరికి ఓటు వినియోగించుకునే అవకాశాన్ని ప్రతి ఏటా కల్పిస్తూ వస్తున్నారు. గతంలో తమ ఓటు ఉన్న నియోజకవర్గంలోనే ఎన్నికల డ్యూటీ కేటాయించబడిన వారు ఫారం 12A, వేరొక నియోజకవర్గంలో ఎన్నికల విధులకు హాజరు కావలసిన వారు ఫారం 12 ద్వారా ఆయా నియోజకవర్గాలకు చెందిన రిటర్నింగ్లకు దరఖాస్తు చేసుకోవాలి. ఆ తదుపరి ఓటు వినియోగించుకొని పోస్టు ద్వారా పంపేవారు. కానీ ప్రస్తుత నిబంధనల ప్రకారం ఈ రెండు కేటగిరీలకు చెందిన వారు ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద మాత్రమే వారి యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంది. వీరి కోసం ప్రత్యేకంగా ప్రతి నియోజకవర్గంలో ఫెసిలిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నారు. డిక్లరేషన్ ఓటు వినియోగించుకునే ఉద్యోగులు సంతకాన్ని ధృవీకరించడానికి ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద ప్రత్యేకంగా గెజిటెడ్ ఆఫీసర్ను కూడా నియమించనున్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు యథాతథంగా 12 12A ఫామ్లను పూర్తి చేసి వారికి కేటాయించిన ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద ఓటును వినియోగించుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులు దాదాపు 5 లక్షల మంది ఉండగా వీరికి అన్ని నియోజకవర్గాల్లో ఇంకా పూర్తి స్థాయిలో ఎన్నికల విధులు కేటాయించలేదు. నిబంధనల ప్రకారంగా పోలింగ్ బూత్కు 5గురిని నియమించాల్సి ఉండగా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరుగుతూ ఉండడంతో ఈసారి 6గురిని నియమించనున్నారు. ఆయా విభాగాల్లో నియోజకవర్గానికి సుమారు 4000 మందిని నియమించనున్నారు. ముందస్తుగా ఎన్నికల కమిషన్ ఉద్యోగుల ఓటు వినియోగంపై అవగాహన కల్పిస్తూ కొన్ని సలహాలు, సూచనలు కూడా అందించడం జరిగింది. ఉద్యోగులు అయితే దరఖాస్తు ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి మనకి అప్డేట్ కూడా ఇచ్చి ఉన్నారు. సో ఇదండి వాళ్ళ ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.